నీ కొరకు నేనొక నూతన గీతం పాడెదా, యేసయ్యా నీకొక నూతన గీతం పాడెదా. అన్యజనులలో నిన్ను స్తుతించుచు పాడెదా, సకల జనులలో నిన్ను కీర్తించుచు పాడెదా. నీ కొరకు నేనొక నూతన గీతం పాడెదా. నిన్ను ఆశ్రయించు వారిని విడువవు నీవు, నిన్ను విశ్వసించు వారిని రక్షించెదవు. నిన్ను ప్రేమించు వారిని మరువవు నీవు, నిన్ను ఆరాధించు వారిని ఆశీర్వదింతువు. నీ కొరకు నేనొక నూతన గీతం పాడెదా, యేసయ్యా నీకొక నూతన గీతం పాడెదా. నీ కొరకు నేనొక నూతన గీతం పాడెదా.